Mydukur municipality పరిధిలోని 14, 15 వార్డులలో నూతనంగా మంజూరైన వృద్ధాప్య, వితంతు, వికలాంగ పింఛన్లను MLA Raghurami Reddy పంపిణీ చేశారు. ఈ సందర్భంగా MLA Raghurami Reddy మాట్లాడుతూ, 2019 ఎన్నికల సమయంలో నాటి ప్రతిపక్ష నేతగా నేటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాటకు కట్టుబడి జనవరి 1వ తేదీ నుండి వృద్ధాప్య, వితంతు, వికలాంగ పింఛన్లను 3000 రూపాయలకు పెంచి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడని హర్షం వ్యక్తం చేశారు.
ఏమ్మా, నెల నెల పెన్షన్ వస్తుందా?
వస్తుంది సార్.
ఆ?
వస్తుంది.
ఇబ్బంది లేకుండా వస్తుంది కదా?
ఏం లేదు సార్, బాగా తెచ్చిస్తాండారు.
బాగానే వచ్చి ఇచ్చి ఇస్తాడు. మంచి పిల్లోడు అయితే.
మంచి పిల్లలు సార్.
ఇది మేలా లేకపోతే నువ్వు మీరు ఆఫీసుల చుట్టూ తిరిగి?
లేదు సార్, ఇదే మేలు మాకు.
మీకు ఇదే మేలు కదా? కొందరు ఏమంటారంటే తెలుగుదేశం వాళ్ళు ఈ లెక్క అంతా పాడు చేస్తున్నాడు జగను, అందరికి పంచుతాడు పానక పంజాల మాదిరి అంటున్నారు. మరి మీ అంటే ముసలోళ్ళకి ఇచ్చేది మేలా కదా?
ఇంటికాడికి వచ్చి ఇస్తాండారు. చాలా చాలా మేలు సార్.
మేలే కదా ఇది? తెలుగుదేశం వాళ్ళు ఏమంటే పానక పంజాలు పంచుతాండారు.
ఆడ పోయి నీళ్లు కూడు లేక సస్తాన్నాం సార్.
అది.
ఒక్కొక్కరు కళ్ళు తిరిగి సస్తాన్నారు అప్పుడు ఆడ.
పడి పడుతున్నారు. అవును. ఇప్పుడు ఇది మేలే కదా?
మేలు సార్, చాలా మేలు.
అప్పుడు చంద్రబాబు 1000 రూపాయలు ఇచ్చినా ఇప్పుడు ఎంత వచ్చింది?
3000.
3000. మేలే కదా?
మేలు సార్.
ఓకమ్మా. వస్తమ్మా. ఆ? ఏమి పెన్షన్ కావాలా? పెట్టినావు? ఆ? పెన్షన్ ఏదో శాంక్షన్ జగన్ ఇచ్చినాడు పెన్షను. ఇదో నెల నెల 3000 వస్తుంది. ఇదో కొత్తది అదే.
గడప గడపలో మీకే అడిగినాడు.
అదే, అదే. సో వచ్చింది కదా, చెప్పిన మాట ప్రకారం ఇస్తాను. అదే పాప. ఏమ్మా? రా. ఏమ్మా, జగను మాట చెప్పినాడు, మీకు గుర్తుందా?
యాద్ హేలే సార్.
ఏ రకంగా ఓట్లు కాదు, ఓట్ల కోసం రాలే ఇప్పుడు.
పైసా కాదు, యాద్ హేలే.
అదే, అదే. ఇప్పుడు చెప్పిన మాట ప్రకారము 3000 ఇస్తా అన్నాడు. అప్పుడు 2250 ఇచ్చినాడు, మళ్ళీ 2500, 2700, ఇప్పుడు 3000. నెల నెల 3000 వస్తుంది. ఇదే కాదు, మన దేశంలో తెలంగాణ ఉంది, ఆంధ్ర ఉంది, మద్రాసు ఉంది, బెంగళూరు అన్నీ ఉన్నాయి. ఏ రాష్ట్రంలో 3000 పెన్షన్ ఇవ్వడం లే, ఒక్క జగనే ఇస్తున్నాడు ఇక్కడ మన రాష్ట్రంలోనే. కొన్ని కోట్లు ఇస్తున్నాడు.
జగన్మోహన్ రెడ్డి.
బాగానే వస్తాను కదమ్మా. జగన్, జగన్. ఏమిది? ఉందమ్మా. ఏమిది? ఏమ్మా, ఎంతమంది నీకు పిల్లోళ్ళు?
నలుగురు సార్.
ఏండరు?
ఒకరు పోయినాడు.
మిగతా ముగ్గురు?
అదే పాప.
ఈ పాప.
పాప.
ఆ?
నెల నెల పెన్షన్ వస్తుందా?
వస్తుంది సార్.
ఏమైనా ఇబ్బంది లేదు కదా?
ఏం లేదు.
ఒకటో దగ్గర గ్యారంటీకి వస్తుంది.
గ్యారంటీ.
ఇప్పుడు ఎంత వస్తుంది?
3,000 వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడు.
ఇచ్చాడా? ఇదో తీసుకో.
గ్రేట్ బడి మాని బడి మాకి.
ఏం వస్తుంది కదా నెల నెల. ఎవరిది బండి? కారు ఎవరిది? కారు ఎవరిది ఇది? వేరే వాళ్ళది. మేలే కదా? వచ్చే వచ్చే. పోడా నీకమ్మా విడో పెన్షన్ అమ్మా. పిల్లలు ఉన్నారమ్మా?
ఇద్దరు పిల్లలు సార్.
ఏమ్మా, ఏం చదువుతారమ్మా?
ఇద్దరు పిల్లలు సార్. బాబు 10th అయిపోయింది, పాప 9th చదువుతుంది.
అమ్మఒడి పడుతుందమ్మా?
అమ్మఒడి పడుతుంది.
పడుతుంది కదా. ఇది మన పొదుపు సంఘంలో లేరు, ఉన్నారు కదా.
పొదుపు సంఘాలు.
అది కూడా రేపు 23 మళ్ళీ పడుతుంది మా ఆసరా డబ్బు. ఏ గ్రూప్ మా?
ఆశా గ్రూప్.
ఎంత ఉందమ్మా మీ గ్రూప్?
10 మంది ఉన్నారు.
ఎంత బాకీ ఎంత ఉంది, ఎంతకు వచ్చింది? పోయిన దఫా ఎంత వచ్చింది?
మాకు ఇప్పుడు 1,20,000 వచ్చింది.
అంటే నీకు 12,000 వస్తుంది ఏటా. రేపు 23 మళ్ళీ 12,000 వస్తుంది మనకు. కాకపోతే మళ్ళీ నీ అకౌంట్ పడిపోతుంది. మేలే కదమ్మా ఇవన్నీ.
మేలే.
అమ్మఒడి వస్తుంది, ఇది వస్తుంది, పెన్షన్ వస్తుంది, ఆసరా వస్తుంది, అన్నీ వస్తాడు.
అన్నీ.
ఏం పేరు మనీ పేరు?
నా పేరు లచ్చిందే.
ఏమ్మా?
లచ్చిందే.
లక్ష్మీదేవి. పెన్షన్ వస్తుందమ్మా?
రాలే.
కొత్తది కొత్తదిగా ఎందుకు ఇస్తాడమ్మా నీకు?
ఏమో.
ఎన్ని ఏళ్ళు వచ్చినాయి?
పెరిగి నాకా 40 ఉంటాయి.
విడో పెన్షన్ భర్త లేడు కదా, విడో పెన్షన్ ఎన్ని రోజులు ఏమ్మా చనిపోయి?
చచ్చిపోయా నాలుగేండ్ల, నాలుగేండ్లట.
మరి అంత ఇంతవరకు ఎందుకు పెన్షన్ పెట్టుకోలే?
పెట్టుకోలే.
ఇప్పుడు పెట్టుకున్నావా? రమ్మా, ఎవరుమైనా?
జగన్ రెడ్డి.
జగన్ రెడ్డినా? ఇప్పుడు పెన్షన్ ఇచ్చేది ఎవరమ్మా? ఆయన ఎవరు? ఎంత ఇస్తాడమ్మా?
3000.
ఇప్పుడు ఏం నచ్చుతానేమో అదిగా మళ్ళీ వెనక్కి తీసుకోమలే, నీకే ఇది. గట్టిగా చెప్పు. దా తీసుకుని చదివించుకో. అది నెల నెల చదవకూడదు ఇది కదా. మేలే కదా నీకుమ్మా?
కొత్త పింఛన్ సార్ నాకు.
విడో పెన్షన్ నీకు కూడా అంతేనమ్మా? నీదా? నీకు 60 ఉన్నాయి.
చిన్నగా చిన్నగా.
60 ఉన్నాయి. 60 దాటినాయా?
61 ఉన్నాయి సార్.
61. ఇంతకుముందు తెలుగుదేశం చంద్రబాబు ఉన్నప్పుడు 65 ఏళ్ళు దాటితేనే పెన్షన్ వస్తా అనేది. ఇప్పుడు చంద్రబాబు వచ్చినాక 60కే ఇస్తున్నాడు, జగన్ వచ్చినాక 60కే. ఇప్పుడు అంతకుముందు 1000 రూపాయలు వస్తుంది, ఇప్పుడు 3000 వస్తుంది. మేలే కదా మీదిమ్మా? ఎవరయ్యా?
నువ్వు అవలకు పో.
ఇదమ్మా పెన్షన్ అమ్మా, కొత్త పెన్షన్ శాంక్షన్ అయింది. ఇదమ్మా 3000, 3000 అమ్మా, నెల నెల వస్తుందమ్మా. మేలే కదా. ఎంతమంది మా పిల్లలు?
ఇద్దరు.
ఏమ్మా?
పాప, బాబు.
బాబు చదువుతాండ్రా? ఏం చదువుతాండ్రమ్మా?
పిల్లోడు ఇప్పుడు అది పాలిటెక్నిక్.
పాలిటెక్నిక్, వెరీ గుడ్.
పాప 9 చదువుతాను.
9వ తరగతి. అమ్మఒడి వస్తుంది కదమ్మా?
ఇప్పుడే రావడం లేదు.
అమ్మఒడి అమ్మా,
పడుతుంది.
అమ్మఒడి అమ్మా.
పడుతుంది.
పాలిటెక్నిక్ చదివిన పిల్లలు ఫీజు రియంబర్స్మెంట్ పడుతుందమ్మా?
పడుతుంది సార్.
పడుతుంది కదా. పొదుపు సంఘంలో ఉండమ్మా?
ఉందా సార్.
ఏ గ్రూప్ అమ్మా?
గంగా గ్రూప్.
ఏమ్మా?
గంగా గ్రూప్.
పొదుపు ఆ డబ్బు కూడా పడుతుంది కదా.
పడుతుంది.
మళ్ళీ రేపు 23వ తేదీ మళ్ళీ పడుతుందమ్మా. ఏ గ్రూప్ అంటే?
గంగా గ్రూప్.
గంగా గ్రూప్. మళ్ళీ 23వ తేదీ వస్తుందమ్మా, ఆ డబ్బు కూడా వస్తుంది. అన్ని డబ్బులు వేస్తాడు. నీదమ్మా? నీదమ్మా? నీ కూడా పెన్షన్ కదమ్మా? వీడు పెన్షన్ ఉందా? నీకు ఎంతమంది మా పిల్లలు?
నాకు నలుగురు.
నలుగురు. అందరూ చదువుతాండ్రా? అందరూ బాగా చదివించమ్మా. అమ్మఒడి వస్తుంది, డిగ్రీ చదివినా ఇంజనీరింగ్ చదివినా ఏం చదివినా నీకు డబ్బు ఇస్తారు జగనే. ఏమ్మా నీకేం లేదు కదా? వస్తుందా?
కొత్తగా ఇప్పుడు ఇస్తాను.
ఇది ఇప్పుడు ఎవరు వాలంటీర్?
నవాజిష్, నవాజిష్.
రెడీ అటబా
సార్ నువ్వే పోతా.
అమ్మా? మంచిదమ్మా, నెల నెల వస్తుందమ్మా. పిల్లలు ఉన్నారమ్మా?
ఉండాలి సార్, ఎందుకు లేదు సార్. మల్లెపల్లి సీన్ వాళ్ళ కోడలు సార్.
ఏమ్మా?
మల్లెపల్లి సీన్ వాళ్ళ కోడలు సార్.
మల్లెపల్లెనా? అచ్చా అచ్చా అచ్చా. ఆయన చనిపోయాడు.
నేను ఉద్యోగం కూడా మా ఆయనది అడిగినాను కదా సార్, ఇన్ని సార్లు వచ్చిన దగ్గరికి.
ఏ కరెంట్ డిపార్ట్మెంట్ కదా అమ్మా. నువ్వు ఎప్పుడో ఇక్కడికి వచ్చినప్పుడు అడిగితే అమ్మా, వాడు వచ్చి ఎంట చేయించుకో.
మా సందులోకి రాలేదు సార్, మీరు అడుగుదామంటే.
నేను కాదమ్మా, నేను అవి రోజు ఈయనే ఉంటామ్మా, మీరు రావాలా? నేను రోజు రమ్మంటే నన్ను అలివే అమ్మా.
వచ్చినాను సార్, వచ్చినాను సార్, నేను వచ్చినాను సార్, మిమ్మల్ని 4 సార్లు కలిసినాను సార్.
మీరు రాండి అమ్మా, తప్ప.
నాకు ఏదో ఒకటి చేయండి కదా సార్. నేను ఇంట్లో మగదిక్కు లేరు కదా సార్ నాకు, మా మామ మా ఆయన ఇద్దరు లేరు కదా సార్.
ఏం చదువుకుంటాం మనం?
ఇంటర్ సార్.
ఇంటరా? ఏ పని చేస్తాం? హర్ష అక్కడ ఏ పని చేస్తాడు అంటే ఆయన?
మా ఆయన కరెంట్ ఆఫీస్.
సరే అమ్మా, నువ్వు ఏం అటెండర్గా చేస్తావా?
నేనేం చేయలేను సార్ ఇప్పుడు. మీరు ఏది ఇస్తే అది చేస్తా సార్.
ఆఫీస్లో అటెండర్గా 15,000 జీతం వస్తుంది.
మీరు ఏది ఇచ్చినా చేస్తా సార్, చేస్తా.
ఉంటావా? ఇదో ఒకటి అప్లికేషన్ తీసుకొని, అర్థం కదా, రేపు మొన్నాడు ఇది చేసుకున్న తెగిన దీంట్లో ఉద్యోగం పెట్టు, పాలిటెక్నిక్లో అటెండర్ ఉద్యోగం తీసుకొని మీది బాధ్యత. నాకు 2-3 రోజులు అప్లికేషన్ తీసుకొచ్చమ్మా, ఏమన్నా సార్ నేను పెడతా. బయట తయారు చేసుకోరమ్మా.
సార్.
నమస్కారమ్మా. వస్తుంది కదమ్మా, ఇచ్చేసి ఇచ్చేసి.
అట్నే ఉన్నాయి, కవర్ ఉన్నాయి, పైసలు తెద్దా. ఇదమ్మా 3000 డబ్బు. ఇది నీకుమ్మా 3000 డబ్బు. ఇది ఒకటి, ఇది నీదమ్మా. చూసుకోండి ఒకటి. ఇవి ముస్లిం అబ్దుల్ అక్కవా? సరే సరే. ఇవి తినవచ్చు. ఇచ్చేసేయండి. ఇస్తానులేమ్మా, తీసుకో.